నిర్మల్ జిల్లా ముథోల్ నియోజకవర్గంలో వరుసగా పశువుల దొంగతనాలు రైతులు భయాందోళనకు గురి చేస్తున్నాయి. వారం క్రితం భైంసా మండలం సుంక్లి గ్రామంలో రాజవ్వకు చెందిన రెండు ఎడ్లను దుండగులు ఎత్తుకెళ్లారు. ఆదివారం అర్ధరాత్రి ముథోలుకు చెందిన హంగీర్ గొలా భోజన్నకు ఒక ఆవు, రెండు ఎడ్లు ఎత్తుకెళ్లారు. దీంతో పోలీసులు రాత్రిళ్లు గస్తీలు పెంచాలని ప్రజలు కోరుతున్నారు.
సీట్లు ఉన్నాయి కానీ
ఓల్దోనేది.
వీడియో దగ్గర లీక్ అయింది.
రెండు ఉన్నాయి చూడు, అవి దాని తల్లి.
నిన్న ఇవాళ ఏమానం?
चांगलं घ्या.
चांगले
पाणी बी असं धरू शकता, हे कोणतं बैल कुठला आहे.
गाडी काढा.
आपलं ऑटो.
समजा ग्रुपमध्ये.
ते काय का ना तो हा बस उघडून आता येते ते माय जाऊन आपल्या नाही नाही. हा.
बालापुर का है वो, ये आंध्रा का है।
अरे बा, मला माहित नाही, जाऊन विचारतो.
నాది ముదోలు. నేను నిన్న గోదలు మేపుకొని వచ్చి ఇల్లు దగ్గర కట్టేసిన తెల్లని దాకా వెళ్ళిపోయింది.
ఎన్ని?
ఒక ఆవు, రెండు కంకు. చెప్పినాము, ఆయన కాసుకున్నాడు, పోయిండు.
ఏమన్నారు మరి?
మేము లెంకుతాము చూస్తామని అన్నాడు.
సీసీ కెమెరా
సీసీ కెమెరా చూడలే, ఇంకా చూస్తామని అన్నాడు.
చూస్తున్నారు.
గట్టు ఉన్నది కదా, ఇక్కడ రాజన్న మాస్టర్ ఇల్లు దగ్గర ఉన్నది, అక్కడ ఇల్లు దగ్గర లేదు.
మొన్న
మన శివాలయం
ఊరు మీద శివాలయం రెండు ఆవులు పోయినాయి ఆనాడు, మొన్న 2 రోజుల ముందే, నిన్న మొన్న
మహాలక్ష్మి టెంపుల్ గల్లీలో.
చెప్పారు.
దేంట్లో అంటే అదిగా ఒక ఎర్టిగా టైప్ కానొస్తున్నది.
వాళ్ళ ఎల్లవి కానక
నియోజకవర్గంలో శనివారం నైట్కు మన ఊరు మీద కంకలు గోజలు శనివారం నైట్కు ఇక ఏ రాత్రి వెళ్ళిపోయినాయి 1 నుంచి 2 మధ్యలో. మరి మళ్ళీ నిన్న పోలీస్ స్టేషన్ పోయినాం, కంప్లీట్ చేసినాం. ఇక చూస్తాం చేస్తామన్న విషయాలే నడుస్తున్నాయి. అదేంటంటే ఇక పక్క వ్యక్తులు దాన్ని తీసిండ్రు, తీసి వీడియో చూస్తే అలా ఏర్పడుతుంది కారు, కానీ నంబర్ లేదు, ఏం లేదు, కలర్ ఏర్పడుతుంది అంతే. మళ్ళీ అదే నిన్న అయింది అని అనుకున్న సరికి అంటే మళ్ళీ ఈరోజు ఆదివారం రాత్రి ఇక్కడ ఇది ధనగర్ గల్లీలో ఈ అంగిరిగా భోజన్ అనే ఆయన ఈ 2 ఎడ్లు ఒక ఆవు ఆయన కూడా పోయినాయి.
అదే.
మళ్ళీ ఈరోజు కూడా కంప్లీట్ చేసి వచ్చినాం. ఇక ఏం చేస్తారా తెలియదు, ఇక తిరుగుతున్నామని చెప్తున్నారు.
ఇప్పుడు.
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము తిరుగుతున్నాం, ఇక మేము తిరిగే టైంలోనే వాళ్ళు వస్తారన్నది గ్యారంటీ అని చెప్తున్నారు వాళ్ళు.